మంచి కోసం నిలబడుతూ ప్రజల బతుకును మార్చాలి అని నడుస్తున్న వ్యక్తి ఒకరు, మంచినీళ్ళు తాగుతూ మందిని ముంచేయాలి అని నడుస్తున్న వ్యక్తులు మరొకరు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల పరిస్థితి ఇప్పుడు ఇదే కోవలో చూడాల్సిన పరిస్థితి ఉంది. ఒకరు మంచి కోసం నిలబడితే ఒకరు ముంచడానికి నిలబడుతున్నారు. ప్రజానికం ఎటువైపు ఉంటారో అనేది ఇప్పుడు అసలు సిసలైన మొదలైన సినిమా అని చెప్పాలి. తెలుగుదేశం పార్టీ chandrababu ఎప్పుడు ఎక్కడ ఒక క్లారిటీ లేని వ్యక్తి, విశ్వసనీయతకు ఆమడాల దూరంలో నిలబడే వ్యక్తి, బడుగు బలహీన వర్గాల కోసమే టీడీపీ పుట్టిందని, సామాజిక న్యాయమని chandrababu గొప్పలకు చెప్తుంటాడు, మాటలు మాత్రం ఊదరగొడతాడు. ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక చూసినా, ఇతర పదవుల పంపకాల్లో చూసినా ఏవి కూడా ఇవి సింకు కావు. ఈ ఎన్నికల్లో అభ్యర్థుల ప్రకటనతో chandrababu పూర్తిగా సామాజిక న్యాయం అనే దానికి బండారం మొత్తం బయటపడిపోయింది ఆయనది. ఎప్పటిలానే ఈసారి కూడా బడుగు బలహీన వర్గాలను పట్టించుకోకుండా అభ్యర్థుల ఎంపిక చేసిన ఘనత chandrababu అని చెప్పాలి. రెండు విడతలుగా నూట ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేల స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన chandrababu సామాజిక న్యాయానికి పూర్తిగా పాతబెట్టేశాడు, తొక్కిపారేశాడు. తన సొంత సామాజిక వర్గానికి ధనబలం, కండబలం ఉన్న వారికి సీట్లు కట్టబెట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు పూర్తిగా దూరం పెట్టి చిన్నచూపు చూశారు. ఒకవైపు వైఎస్ఆర్సీపీ సగం సీట్లను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు వారికే ఇచ్చి తమ ప్రాధాన్యం బడుగు బలహీన వర్గాలనే చాటి చెప్పింది. మాది పేదల ప్రభుత్వం అని మరోసారి నిరూపించింది jagan ప్రభుత్వం. కానీ తమది బీసీల పార్టీ అని ప్రచారం చేసుకునే ఈ chandrababu మాత్రం వారికి గట్టిగా వెన్నుపోటు పొడిచారు. ప్రకటించిన నూట ఇరవై ఎనిమిది సీట్లలో బీసీలకు డెబ్బై రెండు సీట్లు కేటాయించి బీసీలకు మాత్రం ఇరవై నాలుగు సీట్లు సరిపెట్టారు. మొదటి జాబితాల్లో పద్దెనిమిది, రెండో జాబితాలో ఆరు సీట్లను బీసీ వర్గాలకు ఇచ్చిన ఘనత chandrababuది. దీన్ని బట్టే ఆయన మోసే పల్లకి ఎవరిదో తాటతెల్లమైంది. మరోవైపు తన సొంత సామాజిక వర్గానికి ఇరవై ఎనిమిది సీట్లు ఇచ్చుకున్నారు ఈ chandrababu. అంటే సొంత సామాజిక వర్గానికి ఇచ్చిన సీట్లు కూడా జనాభాలో సగం భాగం ఉన్న బీసీలకు ఇవ్వలేదంటే కాపులకు మరీ హీనంగా ఎనిమిది సీట్లతో సరిదిపెట్టిన ఘనత ఈ chandrababuది. ఇదే సమయంలో రెడ్డి సామాజిక వర్గానికి ఇరవై ఎనిమిది సీట్లు ఇచ్చారు. మొత్తంగా సీట్లు కేటాయింపుల్లో chandrababu తన సొంత సామాజిక వర్గానికి బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడమే ఇక్కడ ముఖ్యమైన విషయం. గత ఎన్నికల్లో బీసీ వర్గాలకు నలభై మూడు సీట్లు కేటాయించిన chandrababu ఈసారి సగానికి సగం తగ్గించి పార్టీలో వారి ప్రాధాన్యత ఏంటో చూపించారు. ఎస్సీలకు ఇరవై ఐదు, ఎస్టీలకు నాలుగు సీట్లను రిజర్వేషన్ల ద్వారా కేటాయించారు. మైనార్టీలకు తప్పుగా పూర్తిగా మూడు సీట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మహిళలకు ఆశించిన స్థాయిలో సీట్లు ఇవ్వలేదు కదా, పక్కకు కూడా రానిచ్చే పరిస్థితి లేదు. మహిళలకు ఇచ్చింది పదిహేడు సీట్లు మాత్రమే. chandrababu సామాజిక సూత్రాలకు ఇదిగో ఇదే నిర్వచనం. జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకొని నూట నలభై నాలుగు సీట్లలో పోటీ చేస్తున్న chandrababu ఇంకా పదహారు సీట్లకు అభ్యర్థులను ప్రకటించాల్సిన సమయం ఉంది. ఇంకా ఆయన అభ్యర్థులను సైతం ధైర్యంగా ప్రకటించలేని స్థాయిలో ఆ పార్టీ ఉందంటేనే రేపటి విజయం ఏ స్థాయిలో అర్థమవుతుంది.